విడిపోతున్న కుటుంబ సభ్యులమధ్య తిరిగి సఖ్యత పెంపొందించాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్యసమితి జనరల్ అసెంబ్లీ 1992లో మే 15న అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం జరుపుకోవడానికి నిశ్చయించింది. కుటుంబ విషయంలో నైతిక, సామాజిక సూత్రాలు రూపొందించి కుటుంబ సమైక్యత, సంఘటితం గురించి ప్రజలందరికీ అవగాహన కలిగించడం, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో సుస్థిర కుటుంబాలకు దోహదం చేయడం, నైపుణ్యాన్ని, అనుభవాలను, సామాజిక విలువలను పరస్పరం పంచుకుంటూ కుటుంబ సమస్యల విషయంలో సరైన సమాచారాన్ని, సహకారాన్ని అందించడం, కుటుంబాలలో నెలకొన్న విభేదాలను తొలగించి ఆయా కుటుంబాలలో సుఖశాంతులు నెలకొల్పడం వంటి లక్ష్యాలతో మే 15న అంతర్జాతీయ కుటుంబ దినోత్సవం రోజును జరుపుకుంటున్నాము. అలా ఎన్నో ఉన్నతమైన లక్షణాలున్న మన ఉమ్మడి కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం కాకుండా కాపాడుకోవలసిన.